లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా 9:2. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. ఈ ఒక్క వాక్యం మొత్తం సువార్త గుండెచప్పుడులాంటిది. ఎందుకంటే దేవుని వెలుగు వచ్చిందని ప్రకటించే దైవిక శబ్దం. చీకటి అంటే కేవలం రాత్రి కాదు. మన జీవితాల్లోని నిరాశ, బాధ, ఒంటరితనం, పాపం, సమస్యలు, దారి తప్పిన పరిస్థితులు, హృదయాన్ని నలిగించే అన్ని పరిస్థితులు చీకటే. ఎన్నిసార్లు మనం ముందున్న దారి తెలియక నిలబడిపోయాం? ఎన్నిసార్లు మనలో ప్రశాంతి లేక రాత్రులు నిద్రపోలేక గడిపాం? ఎన్నిసార్లు మన భవిష్యత్తు గురించి భయపడ్డాం? కాని ఈ వాక్యం చెబుతున్నదేమిటంటే, చీకటిలో నడిచిన ప్రజలు గొప్ప వెలుగును చూచారు. అంటే వారు మధ్యలోనే కాదు, చీకటిలో ఉన్నప్పుడే దేవుడు తన వెలుగును వెలిగించాడు. దేవుడు ముందుగా చీకటిని తొలగించలేదు, కాని ఆ చీకటి మధ్యలోనే తన వెలుగును పంపించాడు. ఇది మనకు ఈరోజు చెప్పే వాగ్దానం. నీ పరిస్థితి ఎలా ఉన్నా, నీ హృదయం ఎంత భారంగా ఉన్నా, నీ కంటతడి ఎవరు చూడకపోయినా, నీవు నడుస్తున్న ఆ చీకటి మార్గం మీద దేవుని వెలుగు నీవైపు వస్తోంది. యేసుక్రీస్తే ఆ వెలుగు. ఆయన జననం ఓ దైవిక ప్రకటన. మనిషి ఒంటరిగా చీకటిలో నడవాలి కాదు, దేవుడు ఆయనతో కూడా నడుస్తున్నాడు. యేసు వచ్చినప్పుడు ప్రపంచం పొలిటికల్గా, ఆర్థికంగా, ఆత్మీయంగా ఎంతో చీకటిలో ఉండేది. నేటి మన జీవితాలు కూడా అదే. గందరగోళం, కష్టాలు, వేధింపులు, అనిశ్చితి, మనసులోని గాయాలు, ఆల్ these are darkness. కాని యేసు వెలుగు అలాంటి చీకటిని చూసి పారిపోదు. అది చీకటి వైపు వచ్చి దాన్ని జయిస్తుంది. దేవుని వెలుగుకు ఒక శక్తి ఉంది. దారిచూపే శక్తి, మనసు మార్చే శక్తి, హృదయానికి శాంతి నింపే శక్తి, విరిగిన జీవితాలను మళ్లీ నిర్మించే శక్తి, నశించిన ఆశలను మళ్లీ వెలిగించే శక్తి. నీవు ఎక్కడ కూలిపోయినా ఆ వెలుగు నిన్ను లేపుతుంది. నీవు ఎక్కడ తప్పిపోయినా ఆ వెలుగు నిన్ను దారి చూపిస్తుంది. నీ జీవితంలో ఏ తలుపులు మూసుకున్నా యేసు వెలుగు వచ్చేటప్పుడు అన్నీ తెరుచుకుంటాయి. మనం అడగవలసింది ఒకటే, ప్రభువా, నా హృదయంలోని చీకటిలో నీ వెలుగును వెలిగించు. కొన్నిసార్లు మనం నడిచేది ఎక్కడో కాదు, మన హృదయంలోనే చీకటి ఉంటుంది. మన ఆలోచనలు, మన బాధలు, మన పాపం, మన గాయాలు. కాని దేవుని వెలుగు వాటినీ తొలగిస్తుంది. యేసు చెప్పిన మాట గుర్తుందా? నేనే లోకమునకు వెలుగు అంటే నా దగ్గరకు వచ్చేవాడెవడైనా చీకట్లు తనను అధిగమించవు. ఈ ఉదయం దేవుడు నీకు చెబుతున్నది ఒకటే, బిడ్డా,